గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల పైన పోలీసులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి దాడులు జరుగుతూ ఉన్నాయి. గత రెండు సంవత్సరాల క్రితం మనం చూసాం జంట హత్యలు, వామన్ రావు ఫ్యామిలీ జంట హత్యలు మిట్ట మధ్యాహ్నం జరగడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా ప్రతి ఒక్క న్యాయవాది కూడా పోరాటం చేస్తా ఉన్నాం, న్యాయవాదుల పరిరక్షణ చట్టం కావాలి అని చెప్పి. అది ఇంకా అమలు అది తీసుకురావడం పోవడమే కాకుండా రోజు రోజుకు న్యాయవాదుల పైన దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి మహిళ పైన కూడా నిన్న జరిగినటువంటి గొడవల్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా న్యాయవాదులకు మేము చాలా ఆ కార్యక్రమాన్ని మేము చింతిస్తా ఉన్నాం. కాబట్టి మహిళా న్యాయవాదులకు అలాగే న్యాయవాదులపై దాడి జరగడానికి సంబంధించినంత వరకు, న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఆ పోరాటంలో మా వంతు కీలక పాత్రను పోషిస్తాం తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు అలాగే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మాకు మద్దతు తెలియజేయాలని కోరుతా ఉన్నాం.
న్యాయవాదుల దంపతుల మీద దంపతుల మీద పోలీసుల జులుము చేసినందుకు గురించి ఈ రోజు మీరు సీసీ ఫుటేజీలలో వాళ్ళ సీసీ ఫుటేజీలో చూశారు. వాళ్ళ దౌర్జన్యము, వాళ్ళ అరాచకము, వాళ్ళ చట్టము వారి పరిధిలో తీసుకున్న విధానము సీసీ ఫుటేజీలో క్లియర్ కనబడుతుంది. దాని గురించి గాను జనగామ బార్ అసోసియేషన్ మరియు All Indian Telangana Bar Association Federation presidents, all general secretaries అందరూ వచ్చారు. ఈ విధంగా ఇది జనగామలోనే బందే కాదు, ఎంటైర్ తెలంగాణ రెండు రోజులు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఎంటైర్ తెలంగాణకు రెండు రోజులు బంద్ పిలుపుని ఇచ్చుకుంటూ మరియు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అంటే ఆ సంఘటనలో జరిగిన ఎస్ఐ గారిని, సిఐలను, తర్వాత అక్కడ ఉన్న కానిస్టేబుల్లను, అక్కడ గన్మెన్లను, తర్వాత అక్కడ ఆ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన మహిళా ఎస్ఐలను, వారందరినీ కూడా ఎవరైతే అందులో క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి మీద కేసు రిజిస్టర్ చేసి, చట్టపరమైన కేసులు రిజిస్టర్ చేసి మరియు వెంటనే సస్పెండ్ చేయాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్. ఇది జనగామలో జరిగింది చాలా దురదృష్టకరము.
దురదృష్టకరం, చాలా దారుణంగా కొట్టారండి. ఆ సీసీ ఫుటేజ్ లో చూస్తేనైతే ఒక గుండాలా లేకపోతే ఒక ఎక్కడ జరుగుతుంది అనేది అర్థం కాదు. అది పోలీస్ స్టేషన్ ముందు ఒక గుండాలు ఇచ్చినట్టుగా, గుండాలు కొట్టినట్టుగా మహిళా న్యాయవాదిని చూడకుండా కూడా మహిళావాదిని న్యాయవాదిని కూడా అక్కడ కొట్టారు. తర్వాత లోపల తీసుకుపోయి కూడా కొట్టారు. అది దారుణమైన పరిస్థితి. కావున మేము దీనికి నిరసనగా ఇది కంటిన్యూగా ఉంటుంది, స్టేట్ వైజ్ గా కంటిన్యూగా ఉంటుంది. వారు చట్టపరమైన చర్యలు తీసుకునేంత వరకు మేము ఈ నిరవధికంగా సమ్మెలు చేయడానికి మేము ఇష్టంగా ఉన్నాం. కోర్టులను ఎంటైర్ తెలంగాణ ఎంత హైకోర్టు కూడా బంద్ చేస్తున్నారు రెండు రోజులు. తెలంగాణ అంతటా కూడా బంద్ చేయడానికి పూర్తిగా ఉద్యమం కొనసాగుతుందని ఈ సమాముఖంగా తెలియజేస్తున్నాము.
హైకోర్టు నుండి ఎవరు హైకోర్టు నుండి ఎవరు?
హైకోర్టు.